Hello angels, welcome to PRANVIKA SISTERS channels. ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నారు కదా చిఫాన్లో కావాలి, అది కూడా ఫ్లోరల్ థీమ్తో వచ్చేసాయండి. సరోస్కి బార్డర్తో చాలా బాగుంటుంది. సరోస్కి వర్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా. ఫ్యాన్సీ లేస్ బార్డర్తో అసలు ఎంత బాగుందో కలెక్షన్ అన్నది. సాటిన్ జార్జెట్ ప్రింటెడ్ బ్లౌజ్ రావడం వల్ల కూడా లుక్ మాత్రం అదిరిపోయింది. ఓవరాల్గా శారీ లుక్ అయితే మనకి ఇలా ఉంటే అసలు పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. చిన్న చిన్న అకేషన్స్ చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి జార్జెట్ అనమాట. అది కూడా satin georgette, black colour, black colour wow అన్నట్లు ఎంత బాగుందో కదా. ప్రతిదీ అండి శారీ కలర్స్ అయితే చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటున్నాయి. ఇప్పుడు వచ్చేసి శారీకి దూరం దూరంగా ఈ విధంగా థీమ్ అయితే ఉంటుందన్నమాట. ఈ లీవ్స్ మనకి పళ్ళులో దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా. ఓవరాల్గా శారీ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఆ సరోస్కి వర్క్ కూడా మనకి నీ వర్కే అండి, అబ్జర్వ్ చేయండి. శారీ అంతా కూడా లేదు, శారీ అంతా కూడా హెవీగా ఇస్తే లుక్ మాత్రం అస్సలు ఉండదనేసి ఈ విధంగా కాన్సెప్ట్లో తీసుకున్నారనమాట. ఇదిగోండి బ్లాక్ కలర్ ఎంత బాగుందో కదా. వచ్చింది 4 కలర్స్ కానీ 4 కూడా చాలా చాలా బాగున్నాయండి. 4 కలర్స్ సో నైస్ అని చెప్పచ్చు. దట్టు అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్ అనమాట. ఇదిగోండి బాటిల్ గ్రీన్ అండి, అసలు thick bottle green colour combination అసలు ఎంత బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సిందల్లా PRANVIKA SISTERS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని ఎప్పుడూ ఫాలో అవుతూనే ఉండాలండి. రైట్ సైడ్లో బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అదేనండోయ్ గంట సింబల్ని నొక్కడం వల్ల ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అన్నీ కూడాను మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చాలామంది మాకు మీ వీడియోస్ అన్నీ రావట్లేదు అంటున్నారు కదా, ఉన్న రీజన్ ఏంటి అంటే వీడియో స్టార్ట్ అవ్వంగానే రైట్ సైడ్లో గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే ముందుగా వీడియోస్ అన్నీ మీకే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. అదేనండి, వీడియో అప్లోడ్ చేశారు చూడండి అనే ఒక మెసేజ్ అయితే మీకు వచ్చేస్తుందన్నమాట. వైట్ కలర్, కలర్స్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. బ్లాక్, అసలు బ్లాక్ ఎంత బాగుందో కదా. ప్రతి కలర్ కూడా చెప్పాను కదా, వచ్చిందే 4 కలర్స్, 4 కూడా చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి గ్రీన్ కలర్. ఇది అండి ఇవాల్టి కలెక్షన్. I hope మీ అందరికీ కూడా ఈ చిన్ని వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. క్యూట్ క్యూట్ లావెండర్తో ఎండ్ చేస్తున్నా ఈ వీడియోని.